వంకాయతోటి గుజ్జు కూర ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పావు కేజీ వంకాయలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజు టమాటాని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ చేసుకోవడానికి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న వంకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఈ వంకాయలని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసుకొని టమాటా మెత్తగా అయ్యేంతవరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసి పెట్టిన పేస్ట్ అంతా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలిపేసి 1 టేబుల్ స్పూన్ కారము, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచాను. ఈ రసాన్ని అంతా కూడా వేసుకొని టేస్ట్ సరిపడిన సాల్ట్, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి కూడా వేసి కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో ఉంచేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచేసి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి చివరిలో.